హాయ్ అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. ఏదైనా కొంచెం కొత్తగా స్పెషల్గా చేయాలంటే ఓసారి ఇలా పెసర్లతో ఈ పెసర ఉండలను ట్రై చేయండి. ఇది ఈవినింగ్ స్నాక్గా అయినా లేదా మార్నింగ్ టిఫిన్గా అయినా చక్కగా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ పెసర ఉండలు ఇలా చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. అంత టేస్టీగా, అంత క్రిస్పీగా, చాలా రుచిగా వస్తాయి. మరి లేట్ చేయకుండా ఈ పెసర ఉండలను ఎలా చేయాలో చూసే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు హోమ్ పేజ్లో నోటిఫికేషన్స్ వస్తాయి. మరి టిఫిన్గా అయినా లేదా అప్పటికప్పుడు చక్కగా స్నాక్గా అయినా ఈ పెసర ఉండలను ఎలా చేయాలో చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఈ పెసర ఉండల కోసం ముందుగా ఒక కప్పు వరకు పెసర్లని, ఒక 2 టీ స్పూన్ల వరకు బెబ్బర్లని ఒక రోజు ముందుగా రాత్రి నానబెట్టేసుకోవాలి. లేదంటే ఒక 6 గంటల వరకు మనము వీటిని నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ వాటర్ని తీసేసి చక్కగా మొత్తం ఒక కప్పు వరకు మనం ఇక్కడ పెసర్లను, అదేవిధంగా 2 టీ స్పూన్ల వరకు బెబ్బర్లను తీసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని చక్కగా వాటర్ తీసేసి మిక్సీ జార్లో వేసుకుందాం. ఈ పెసర్లను వేసేసుకున్నాక దీంట్లోనే ఒక 2 అల్లం ముక్కలను, తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలను, ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసేసుకోవాలి. కట్ చేసిన కొత్తిమీర, అదేవిధంగా కొంచెం కరివేపాకు, చిటికెడు పసుపు, రుచికి సరిపడా కారం పావు టీ స్పూన్ వరకు, రుచికి సరిపడా ఉప్పు పావు టీ స్పూన్ వరకు, అదేవిధంగా కొంచెం వంట సోడా వేసేసుకుని దీంట్లో పావు కప్పు వరకు అటుకులను కడిగేసుకుని వాటర్ అంతా తీసేసి ఈ అటుకులను కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక వీటిని ఒక 2-3 పల్సులు ఇచ్చి చక్కగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాస్త బరక బరకగానే దీన్ని చక్కగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు మనం వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. దీంట్లో మనం అన్ని రుచికి సరిపడా ఉప్పు, కారం, అదేవిధంగా పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక గుప్పెడు మెంతికూరను చక్కగా కడిగేసుకుని సన్నగా కట్ చేసేసుకుని వేసేసుకుందాము. ఇలా మెంతికూర వేసాక ఈ మెంతికూర అంతా ఈ పెసరపిండికి చక్కగా పట్టించాలి. ఒక 2 నిమిషాల వరకు బాగా చేత్తో ప్రెస్ చేస్తూ ఇలా మెంతికూర మొత్తం ఈ పెసరపిండిలో కలిసిపోయేంత వరకు కలిపేసుకోవాలి. ఇక్కడ మనము ఇలా పెసరపిండితో చక్కగా కలిపేసాక దీన్ని మనం ఒక అరగంట వరకు పక్కన పెట్టేసుకోవాలి. అలా అయితేనే మనకి చక్కగా ఇవి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి ఈ పెసర ఉండలు. ఒక అరగంట తర్వాత మనము చేతిని తడిపేసుకుని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుని నచ్చిన సైజులో ఇలా మనము పెసర ఉండలను వేడివేడిగా కాగుతున్న నూనెలో వేసేసుకోవడమే. ఇలా ఒకేసారి ఒక 5 నుంచి 6 వరకు చేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఈ పెసర ఉండలను ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. మనం ఎంత చక్కగా ఫ్రై చేస్తే అంత చక్కగా లోపల ఆ స్టఫ్ కూడా చక్కగా ఫ్రై అయిపోయి క్రిస్పీగా వచ్చేస్తాయి. చాలా టేస్టీగా హెల్తీగా మనము అప్పటికప్పుడు ఒకరోజు ముందుగా నానబెట్టేసుకుని ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా చేసి పెట్టామంటే ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినేస్తారు. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఇలా ఉండల్లా చేసేసుకుని వేసేసుకుని ఫ్రై చేసుకోవడమే.
ఇలా వేసాక మంటని అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక 20 నుంచి 25 వరకు మనము ఈ పెసర ఉండలను ప్రిపేర్ చేసుకోవచ్చు. సైజును బట్టి మనం వీటిని చక్కగా క్వాంటిటీని పెంచేసుకోవచ్చు. ఇంకాస్త ఎక్కువగా కావాలంటే మరొక అరకప్పు వరకు పెసర్లను చక్కగా నానబెట్టేటప్పుడే వేసేసుకుని మనం వీటిని చక్కగా చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా కలర్ టర్న్ అయిపోయాక ఆయిల్ నుంచి తీసేసుకుని చక్కగా వీటిని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. కప్పు పెసరపప్పు, 2 టీ స్పూన్ల బెబ్బర్లతో కమ్మటి పెసర ఉండలు క్రిస్పీగా టేస్టీగా రెడీ అయిపోయాయి. మరి ఎలా చేయాలో చూసారు కదా. దీన్ని కెచప్తో అయినా లేదా అప్పటికప్పుడు పల్లి చట్నీ లేదా కొబ్బరి చట్నీ ఎలా సర్వ్ చేసుకున్నా భలే టేస్టీగా ఉంటుందండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చక్కటి టేస్టీతో మరి పెసర ఉండలు రెడీ అయిపోయాయి. మీరు ట్రై చేస్తారా? అయితే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఫీడ్బ్యాక్ కామెంట్లో ఇవ్వండి. ఇలా మనము కాస్త కొంచెం కొత్తగా హెల్తీగా ఇలా పెసర ఉండలను చేసి పెట్టారంటే పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినేస్తారు. మరి లేట్ చేయకుండా please do subscribe, do support channel. Thanks for watching.